హాయ్, హలో, నమస్తే. నేను మీ KCN Telugu vlogs channel నుండి ఓబులేసు కంసల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం వీడియోని పొగాకు పంటపై చేస్తున్నామని వీడియో స్టార్టింగ్లోనే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈ పొగాకు పంటని మొట్టమొదటిగా మనకు పరిచయం చేసిన వారు వచ్చేసి పోర్చుగీసు వారండి. వీళ్ళు 1508వ సంవత్సరంలో పొగాకును భారతదేశానికి పరిచయం చేశారు. ఇది గుజరాత్ రాష్ట్రంలోని ఖైరా మరియు మెహసానా జిల్లాల్లో మొట్టమొదటిగా పండించినట్లు తెలుస్తుంది. ఆ తర్వాత దేశంలోని ఇతర ప్రాంతాలకు ఈ పంట చాలా త్వరగా వ్యాపించింది. అంతేకాక 1787 హౌరాలోని కలకత్తా బొటానికల్ గార్డెన్స్ స్థాపించడం వల్ల భారతదేశ పొగాకు పరిశ్రమ ప్రహసనం ఇంతింతై వటుడింతై అన్నట్లుగా సాగిందండి. ఈనాటి భారతదేశ వాణిజ్య పంటల్లో పొగాకు ఒకటండి. Cigarette, beedi, cigar, cheroot, hookah, chewing మరియు స్నఫ్ వంటి పొగాకు ఉత్పత్తుల్లో ఉపయోగించడం కోసం భారతదేశంలో వివిధ రకాల పొగాకులను సాగు చేస్తున్నారండి. ఈ పొగాకు సాగు దేశమంతటా విస్తరించి ఉన్నప్పటికీ పొగాకు వాణిజ్య సాగు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర, బీహారు, తమిళనాడు మరియు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో అత్యధికంగా కేంద్రీకృతమై ఉందండి. మన దేశంలో ఈ పొగాకు ద్వారా 3.5 కోట్ల మందికి పైగా జీవనోపాధి భద్రతను పొందుతున్నారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 9,740 కోట్ల విలువైన పొగాకు మరియు పొగాకు ఉత్పత్తులను భారతదేశం ఎగుమతి చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రపంచ పొగాకు ఉత్పత్తిలో 13% వాటా ఉన్నప్పటికీ అందులో భారతదేశం 5% వాటాను మాత్రమే ఎగుమతి చేస్తుంది. మిగిలినదంతా మన దేశీయ అవసరాలకే ఉపయోగిస్తుంది. ఈ పొగాకు ఉత్పత్తిలో దేశంలో గుజరాత్, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాలు మొదటి 3 స్థానాలను ఆక్రమించాయి. ఇక దేశం వచ్చేసి ఉత్పత్తిలో అతిపెద్ద మూడవ దేశంగాను, వినియోగదారుల్లో అతిపెద్ద రెండవ దేశంగాను ప్రస్తుతానికైతే కొనసాగుతుంది. ఏటా పొగాకు ఎక్సైజ్ ఆదాయాన్ని దాదాపు 14,000 కోట్ల వరకు సమకూర్చుకుంటుంది. ఇది దేశం యొక్క మొత్తం వ్యవసాయ ఎగుమతుల్లో 4% వాటాను కలిగి ఉందండి. ఇక దీని పర్యవసానాలు పరిశీలించినట్లయితే మన భారతదేశంలో దాదాపు 27 కోట్ల మందికి పైగా ఏదో ఒక రూపంలో ఈ tobacco ను ఉపయోగించడం జరుగుతుందండి. ఇందులో ప్రతి 5 మందిలో ఒకరు పొగాకును డైరెక్ట్గా ఉపయోగిస్తుంటే, ప్రతి 10 మంది యువతలో ఒకరు వచ్చేసి ధూమపాన రూపంలో ఈ పొగాకును ఉపయోగిస్తున్నారు. అదేవిధంగా 3.5 కోట్ల మంది యువత ఈ పొగాకుని రెండు రకాలుగా ఉపయోగిస్తున్నారండి. ఇది మన దేశ క్యాన్సర్ రోగుల్లో 27% మంది ఓన్లీ పొగాకు సంబంధిత క్యాన్సర్ రోగులు ఎక్కువ మందిగా ఉన్నారండి. వీటన్నింటిని వదిలేసి మనం ఈ సాగు యొక్క దశల్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామండి. Let's go. మనం ఎంత చెప్పుకున్నా ఈ పంటలో కూడా రైతు శ్రమ అంతా ఇంత ఉండదండి. ఈ పంట మొదలుపెట్టినప్పటి నుంచి కూలీలు తర్వాత బేళ్ళు ఎత్తేంత వరకు రైతు పని చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి కూలీలు దొరకని పరిస్థితి కూడా ఉంటుంది. విపరీతమైన కూలీ డిమాండ్ చేసే అవకాశం ఉంటుందండి ఈ పంట కూలీలకు. ఎందుకంటే ఈ పొగాకు పని చేసి వచ్చిన తర్వాత ఆ రైతుల చేతులు, ఆ కూలీ వాళ్ళ చేతులు చాలా చేదుగా ఉంటాయి. ఆ చేదు పోవడానికి దాదాపు ఒక రోజు వరకు సమయం పడుతుందని వాళ్ళు వాళ్ళ మాటల్లో చెప్పడం అయితే జరిగింది. వాళ్ళ మాటల్ని డైరెక్ట్గా వినిపించుదాం అనుకుంటే అక్కడ ట్రాక్టర్లో పాటలు పెట్టుకొని ఉండడం వల్ల ఆ పాటల వల్ల మనకి ఏదన్నా సమస్య అవుతుంది ఈ వీడియోకి అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగిందండి. లేదంటే వాళ్ళు చాలా అద్భుతంగా వివరించి చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే please do like and share. అదేవిధంగా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి గంట బటన్ నొక్కండి. మీకు నా నుంచి వచ్చిన వీడియో నోటిఫికేషన్ వెంటనే వస్తుందండి, ఏదైనా కొత్త వీడియో పెట్టిన వెంటనే. అదేవిధంగా మీ విలువైన సజెషన్ని కమెంట్ రూపంలో చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే దానివల్ల నేను ఇంకొంచెం బెటర్గా ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. We will meet an another video. Thank you.
ఇది ఒక్కొక్క బేలు 75 కేజీలు సార్.